డాక్టర్ రాజయ్య గారు నిన్న ధర్మసాగర్లో ప్రెస్ మీట్ పెట్టి అడవిలకు కడియం శ్రీహరి చొరబడ్డని ఒక నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు. కడియం శ్రీహరి గురించి తెలంగాణ కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కడియం శ్రీహరి గారి గురించి తెలుసు. నీ గురించి కూడా స్టేషన్ ఘన్‌పూర్ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. నీతమ్ముడు సర్పంచ్ గా ఉండి స్టేషన్ ఘన్పూర్లో సవార్కుంట్ల 627/B survey నెంబర్ల 600 గజాలు జాగా ఆక్రమించుకున్నాడు. దాన్ని రెవెన్యూ అధికారులు కూలగొట్టిండ్రు. నీకు గుర్తులేదా? నీ తమ్మునికి గుర్తులేదా? మీ తమ్ముడు నువ్వు కలిసి చేసిన అరాచకాలు ఘన్పూర్లో తక్కువ అనుకుంటారా? అదేవిధంగా దేవాలయ భూములు కూడా, తిరుమల స్వామి భూములు ఆక్రమించుకున్నది నువ్వు, నీ తమ్ముడు, నీ అనుచరులు. ఈ విధంగా స్టేషన్ ఘన్‌పూర్ నియోజకవర్గంలో నాలుగు సార్లు ఎమ్మెల్యే నువ్వు చేసిన అరాచకాలు అన్ని ఇన్ని కాదు. 4 సంవత్సరాలు అభివృద్ధిని మర్చిపోయావు నువ్వు. ఓన్లీ అరాచకాలు, అక్రమాలు, అవినీతి, కబ్జాలకు పాల్పడ్డావు. అప్పటి ప్రభుత్వము మిషన్ కాకతీయ ప్రోగ్రాం పెడితే దానిలో 5% కమిషన్ తీసుకున్నావు నువ్వు, నువ్వు నీ అనుచరులు. పార్టీ పదవులు అమ్ముకున్నావు, నామినేటెడ్ పదవులు అమ్ముకున్నావు, పనులు అమ్ముకున్నావు, ఎంపీటీ స్టిక్కర్లు అమ్ముకున్నావు, సర్పంచ్ స్టిక్కర్లు అమ్ముకున్నావు. ఆఖరికి నువ్వు దళితునై ఉండి దళిత బిడ్డల దగ్గరనే దళిత బంధు ఇప్పిస్తానని కమిషన్లు తీసుకొని ఆ కమిషన్లు ఇప్పటికీ నీ చుట్టూ తిప్పించుకుంటా, వాళ్ళతోనే మోపించుకుంటా, వాళ్ళనే ఒక దళితునై ఉండి నీ కులాన్ని, నీ సామాజిక వర్గాన్నే మోసం చేస్తున్నావు నువ్వు. జాగ్రత్త రాజయ్య గారు, నోరు అదుపులో పెట్టుకో. ఈ మధ్యలో బాగా రెచ్చిపోయి మాట్లాడుతున్నావు. నువ్వేమనుకుంటున్నావు? నిన్ను ఎప్పుడో జనం మర్చిపోయారు, స్టేషన్ ఘన్‌పూర్ నియోజకవర్గాలు ఎప్పుడో మర్చిపోయారు. ఇంకా మళ్ళీ నాకేదో ఉన్నది, నాకేదో ఉన్నది తిరుగుతున్నావు, కానీ నువ్వే ఊళ్ళలోకి రాలేవు, జాగ్రత్త. నువ్వు నాలుగు సార్లు ఎమ్మెల్యే ఉండి బీఆర్ఎస్ పార్టీలో కూడా అప్పుడున్న ఉద్యమకారులను మొత్తం తొక్కిపెట్టినావు. ఓన్లీ బోగస్ వాళ్ళను ఉద్యమకారులను చెప్పుకుంటా, నీ చెంచాగిర్లు చేసుకుంటా వాళ్ళందరినీ చేసినావు తప్ప నువ్వు నియోజకవర్గాన్ని చేసింది లేదు, నువ్వు ఉద్యమకారులు చేసింది ఏం లేదు, పార్టీ కార్యకర్తలు చేసింది లేదు. నువ్వు ఎవరిని ఇచ్చిపెట్టలేదు, ప్రతి ఒక్కరిని వేధించినావు, ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు వసూలు చేసినావు. నువ్వు ఇవాళ సుమారు 600 కోట్ల రూపాయలు సంపాదించుకున్నావు, వెనకేసుకున్నావు. ఎక్కడి నుంచి వచ్చింది నీ దవాఖానా? నీ ఆస్తులు ఎంత? అప్పుడెంత, ఇప్పుడెంత? ఇలా ఊకే కడియం శ్రీహరి 100 కోట్లు తీసుకుని పార్టీ మారడని చెప్తున్నావు. 100 కోట్లు తీసుకున్నావు, ఏ ఒక్క ఆధారం ఉన్నా మీడియా ముందు బయట పెట్టు. ఊకే 100 కోట్లు తీసుకొని పార్టీ మారిండు, 100 కోట్లు తీసుకొని పార్టీ మారిండు, ఊకే ఎందుకు? ఒక్కసారి చెప్పు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా నీకంటే ఎక్కువ స్థాయి వాళ్ళే, నీకంటే తక్కువ స్థాయి వాళ్ళు ఎవ్వరు లేరు. కానీ జాగ్రత్త మాట్లాడితే బాగుంటది. నువ్వు రాబోయే రోజులలో గ్రామాల్లో తిరగలేవు. ధన్యవాదములు.
చేయబెట్టపోయినా? చేయబెట్ట.